ఆయన చేతికి మన జీవితాన్ని అప్పగించి ఆయన మార్గంలో నడవడానికి ఇష్టపడిన మనకి శాశ్వతమైన నిత్య జీవాన్ని ప్రకటించేశాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుని కుమారుని విశ్వసించువాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు, వానికి ఇక తీర్పు తీర్చబడదు అన్నాడు. ఎంత మంచి ఆఫరు, ఉచితంగా ఇచ్చాడు. ఇంత మంచి ఆఫర్ని కూడా కొంతమంది లెక్క చేయరు. మారు మనసు పొందయ్యా, బాప్తీసం పొందయ్యా, ప్రభువుని విశ్వసించయ్యా, ఇక ప్రభువుని సేవించయ్యా, ప్రభువుని వెంబడించయ్యా, లెక్క చేయరు కొంతమంది. లెక్క చేయకపోతే నన్నేం చేయమంటారు? చెప్పిన మాట వింటే బాగుపడతారు, బయటపడతారు, లేకపోతే రేపు ఉంటుంది, అడిగిపోతారు. అందుకే అందరికీ ప్రేమతో హెచ్చరిక చేస్తున్నా, మారు మనసు పొందకపోతే పొందండి, పొంది ఉంటే రక్షణ పొందండి, రక్షణ కూడా పొంది ఉంటే ఇక భయపడకండి, భయపడకండి, దిగులు పడకండి, కలత చెందకండి. ఎందుకంటే నిన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు, నీ జీవితాన్ని తన చేత పట్టుకున్న వాడు నమ్మదగిన వాడు, తప్పకుండా నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడు. నీకు అనుమతించేటువంటి ప్రతి పరిస్థితి నీ మేలుకే మారిద్ది, నీ ఆశీర్వాదానికే మారిద్ది. నీకు నష్టంగా సంభవించినవి సైతం భవిష్యత్తులో నువ్వు చూసుకున్నప్పుడు అవి నీకు లాభంగా మారిపోతాయి. ఈరోజు నువ్వు ఎదుర్కొంటున్న చేదైన అనుభవాలన్నీ భవిష్యత్తులో నీకు మధురమైన అనుభవాలుగా, మధురమైన జ్ఞాపకాలుగా గుర్తుండిపోతాయి. ఓదార్పు కోసం వట్టి మాటలు చెప్పట్లా, దేవుని వాక్యం ఇచ్చిన సాక్ష్యం మాట్లాడుతున్నా. కాబట్టి ఫస్ట్ మనం చూడాల్సినవి బ్యాలెన్స్ చూసుకుంటే చాలు. ప్రభు చెప్పినట్లు మనం విన్నామా, ప్రభు మార్గంలోకి వచ్చామా, ప్రభు చేతికి జీవితాన్ని అప్పగించామా లేదా, అంతవరకు చూసుకోండి. ఆ తర్వాత కథ అంతా ఆయన చూసుకుంటాడు. ఓకే, ఇక దేని గురించి కూడా దిగులు పడొద్దు, ఆలోచించొద్దు, కృంగిపోవద్దు, కలత చెందొద్దు. నువ్వు నిజంగా దేవుని మీద విశ్వాసం ఉంచిన దానివైతే, ఉంచిన వాడవైతే నువ్వు ప్రశాంతంగా ఉండు, రిలాక్స్గా ఉండు. నిజంగా నువ్వు కంగారు పడి, భయపడి, దిగులు పడి, కృంగిపోయి, ఏడ్చి మొత్తుకొని, ఏది దేవుని ఎరుగు కూడా, దేవుని ఎరుగుండి కూడా, దేవుని గురించిన సత్యం తెలుసుకొని ఉండి కూడా, ఆయన మహాజ్ఞానం తెలుసు, సర్వశక్తి గలవాడని తెలుసు, ఆయనకు అసాధ్యమైంది ఏది లేదని తెలుసు, జరిగినవన్నీ కూడా ఆయనకు తెలియకుండా జరగట్లేదని తెలుసు. ఇన్ని తెలిసి కూడా నువ్వు మళ్ళా దేవుణ్ణి సందేహించి కృంగిపోయి కుమిలిపోయి కలత చెంది దిగులుతో విచారంతో వేదనతో ఒకవేళ నువ్వు బ్రతుకుతుంటే నీకు తెలుసా, నువ్వు దేవుణ్ణి అవమానపరుస్తున్నావు, నువ్వు దేవుణ్ణి తృణీకరిస్తున్నావు, అవమానపరుస్తున్నావు. నువ్వు ఆయన నమ్మావు, ఆయన కార్యం త్వరపెడతాడు, ప్రతిదీ చక్కబెడతాడు, ఇహమందును పరమందును కూడా. ఇంకా చెప్పాలంటే, ఇంకా పచ్చిగా చెప్పాలంటే, ఆయన బిడ్డవైన నువ్వు, ఆయన కుమార్తెవైన నీవు, ఆయన కుమారుడవైన నీవు, ఆయన రక్తంలో కడగబడిన నీవు ఏమేం పొందాల్సి ఉందో, ఏమేమి నీకు చెందాల్సి ఉందో, ఎప్పుడెప్పుడు ఏ ఘట్టం నీకు అందుబాటులోకి రావాల్సి ఉందో అవన్నీ ముందే రెడీ చేయబడ్డాయి. కొడితే గట్టి కొట్టండి, లేకపోతే సర్దుకోండి. స్తోత్రం. ముందే రెడీ చేయబడ్డాయి. అర్థమైందా? నువ్వేమో గందరగోళం అవుతావు, అన్నీ ముందే రెడీగా ఉన్నాయి. ఆ సమయం వచ్చినప్పుడు నీకు అందుబాటులోకి వస్తాయి. నిన్న క్రికెట్ అయిందనుకో, నిన్న లైవ్ జరిగింది క్రికెట్. మనం చూడలా, మన ఇంట్లో కుటుంబ సభ్యుడు ఎవరో చూశారు. నిన్నటి ఆట చూడాలని ఇలా అనిపించింది మనకి. ఆ అయిపోయిన క్రికెట్ ఆట పెట్టుకున్నాం. హలో, వింటున్నారా? ఆట స్టార్ట్ అయింది. టాస్ ఎవరు గెలుస్తారు అన్న కాడ నుంచి మనకు ఉత్కంఠ స్టార్ట్ మనకి. కానీ మన పక్కన ఉన్నాడే మన కుటుంబ సభ్యుడు, నిన్నటి రోజున ఆట చూసినోడు, అతను ఏమన్నా టెన్షన్ ఫీల్ అవుతాడా? కంగారు పడతాడా? ఎందుకు? వాళ్ళకి తెలుసు దక్షిణాఫ్రికా వచ్చిద్దా లేకపోతే శ్రీలంకకు వచ్చిద్దా, టాస్ ఎవరికి పడిద్ది, ఎవరు ముందు బ్యాటింగ్ తీసుకుంటారు, ఎవరు బౌలింగ్ తీసుకుంటారు అనేది. దక్షిణాఫ్రికా శ్రీలంక ఆట జరిగిందని నీకెట్ట తెలుసు అంటే న్యూస్లో విన్నాలే. స్తోత్రం, గట్టిగా చెప్పండి, అర్థమైందా? ఇక ఆట స్టార్ట్ అయింది. మనమేమో ప్రతి బాల్కి మనకి టెన్షను, కానీ మన పక్కన ఉన్నోడు ప్రశాంతంగా కూర్చొని చూస్తూ ఉంటాడు. మనకి టెన్షన్ ఏంటి, పక్కనోడు పీస్గా ఉండటం ఏంటి? ఏంటంటే పక్కన ఉన్నోడు ఆట ముందే చూసేశాడు. నువ్వు మరీ కంగారు పడి అబ్బో ఈ క్యాచ్ లేచినట్టుందిగా, అయిపోయిందా, అవుటా వీడు, అవుటా వీడు అని అంటుంటావు. పక్కన ఉన్నోడు అంటాడు అవుట్ కాదు ఏం కాదు, అది 6 పోయిందేపో అంటాడు. ఎందుకంటే అది 6 అని వీడికి ముందు తెలుసు, ఎందుకు చూసున్నాడు. సేమ్ పొజిషన్లో నిన్ను నీ పక్కన దేవుణ్ణి నువ్వు ఊహించు.
ఓకేనా? నీ లైఫ్లో ప్రతి అడుగు నీకు కొత్తది. నీ జీవితంలో ప్రతి నిమిషం, ప్రతి గంట, ప్రతి అరగంట, ప్రతిరోజు నీకు కొత్తది. ఎందుకంటే నీకు ప్రస్తుతమే తెలుసు. కానీ నువ్వు సేవిస్తున్న దేవుడు, నేను సేవిస్తున్న దేవుడు మన ప్రభు టోటల్ మన లైఫ్ ఆట మొత్తాన్ని చూసే కూర్చున్నాడు ఆయన. ఇప్పుడు టెన్షన్ ఉంటే ఎవరికి ఉంటుంది? ఆటలో ఉన్న మనకుంటుంది, ఆ ఆట చూస్తున్న మనకుంటుంది ఫ్రెష్గా. ఆల్రెడీ చూసేసిన వాడికి ఉంటుందా? అందుకే ఆయన ప్రశాంతంగా ఉండు అంటాడు, ఆయన కూడా ప్రశాంతంగా ఉంటాడు, నిన్ను కూడా ప్రశాంతంగా ఉండు అంటాడు. ఏం ప్రశాంతం తండ్రి, ఏమైపోతానో నాకేం అర్థం కావట్లేదు తండ్రి, ఏమైద్దో ఏమో నాయనా, ఎట్లా మారిపోద్దో ఏమో నాయనా, మొత్తానికి సుడిగుండంలో చిక్కుకున్నట్టు ఉందయ్యా, వామ్మో ఏందో ప్రభువా అన్ను అంటే ఆయన చిద్విలాసంగా నవ్వుతూ, ఏం కాదులే, నువ్వు అట్లా వర్రీ కావద్దు, ప్రశాంతంగా ఉండు, అదొక దరికి వచ్చిందిలే అంటాడు ఆయన. కడలేని కడలి తీరము ఎడమాయ కడకున బ్రతుకునా, కడలేని కడలి తీరము ఎడమాయ కడకున బ్రతుకునా, గురిలేని తరుణాన వేరువగా నాదరినే నిలిచేవనా ప్రభు, గురిలేని తరుణాన వేరువగా నాదరినే నిలిచేవనా ప్రభు, నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును.